వివేకానంద రెడ్డి. నలభై సంవత్సరాలుగా వీళ్ళిద్దరూ మన కోసం, మన ప్రాంతం కోసం కృషి చేసిన మనుషులు. మనకి ఏ కష్టం వచ్చినా మీరు ఏ కులము, ఏ మతము, ఏ పార్టీ అని అడగకుండా ఎవరొచ్చినా సహాయం చేసే మనిషి. ఏ పార్టీ వాళ్ళు కూడా ఆయనను అసహించుకునే మనిషి కాదు, అందరితో కలిసిపోయే మనిషి వివేకానంద రెడ్డి గారు. అట్లాంటి వివేకానంద రెడ్డి గారిని ఐదు సంవత్సరాల క్రితం ఏడు సార్లు గొడ్డలితో కొట్టి, తల మీద కొట్టి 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 కిరాతకంగా చంపినారు. ఆ రోజు నుంచి న్యాయం కోసం ఎక్కిన మెట్టు లేదు, తట్టిన తలుపు లేదు. మీకు తెలుసో లేదో, సెప్టెంబర్ రెండో తారీఖు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు రాత్రి మీ ఊరి వాస్తవ్యులు శ్రీనివాస్ రెడ్డి అన్న మనిషి చనిపోయాడు. అప్పట్లో అది సూసైడ్ అన్నారు. వివేకానంద రెడ్డి కేసుకు సంబంధించిన విషయాలు తెలుసని చెప్పి హత్య చేశారు అనుకుంటున్నాము. ఆ కేసు ఇంకా సాల్వ్ కాలేదు. ఈ పోరాటం చేయకుంటే ఇంకా ఎంత ఎన్ని హత్యలు చూసింటారో ఆలోచించండి. మనకు ఈ హత్య రాజకీయ రాజకీయాలు అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారిని బ్రతిమిలాడడం చేసింది చేశాను. ఎంత బ్రతిమిలాడినా న్యాయం దొరకడం లేదు. సిబిఐకి పోవాల్సింది వచ్చింది. సిబిఐ వాళ్ళు నిందితులు ఎవరు అని చెప్పారు. ఆ నిందితులకి నిందితులకి మీ మనమందరము ఓటు వేసుకున్నాము అని కూడా తెలిసిపోయింది. ఓటు వేసి ఎంపీగా గెలిపించుకున్నాము. కానీ అదే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే మాత్రం అరెస్ట్ చేయనీయకుండా ప్రొటెక్ట్ చేశారు. ఇది న్యాయమా? నలభై ఏండ్లు, నాలుగు దశాబ్దాలు మనతో ఉండి మన కోసం పనిచేసిన మనిషికి ఇంత అన్యాయం జరిగితే మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? ఎంతైనా ఉంది.
ఇటువంటి పరిస్థితి వివేకానంద రెడ్డి గారికి, స్వయాన రాజశేఖర రెడ్డి గారి తమ్ముడికి వస్తే, అది ఆ కేసు కూడా ముందుకు పోకుంటే మరి మనందరికీ ఏమి రక్షణ? మనకి మన పిల్లలకి మన భవిష్యత్తు ఉండ మంచి భవిష్యత్తు ఉండాలనా లేదా? మన ఊర్లో హత్యలు తగ్గాలనా లేదా? హత్య రాజకీయాలు ఉండాలనా లేదా? ఆలోచించండి. ఈ పోరాటంలో మీ ముందుకు.